Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ రే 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 మీ రాజకీయ పొలిటికల్ ప్రచారాల కోసం ఎంతకు బరితెగించారా మీ దుంపలు తెగ అని ఆశ్చర్యచకితులవుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా ఇది ఎలక్షన్ల సీజన్ అని. ఇక చెప్పేదేముంది, ఎవరి గోల వాళ్ళదే, ఎవడి బాధ వాడిదే. ఇక రాజకీయ పార్టీల ప్రచార విషయానికి వస్తే అబ్బో సడన్గా బీదా బిక్కీ జనాలందరూ తమ బిడ్డలైపోతారు వీళ్ళకి. ఇక వాళ్లకు వరాలే వరాలు. ఒకరు గ్యాస్ ఫ్రీ అంటే ఇంకొకరు స్టవ్ ఫ్రీ అంటారు, ఒకరు బస్ ఫ్రీ అంటే ఇంకొకరు ట్రైన్ ఫ్రీ అంటారు, ఒకరు పచారీ సరుకులు ఫ్రీ అంటే ఇంకొకరు ల్యాప్టాప్ ఫ్రీ అంటారు, ఒకరు లుంగీ ఫ్రీ అంటే ఇంకొకరు లోపల చెడ్డీ ఫ్రీ అంటారు. అబ్బో వీళ్ళ వరాల జల్లు చూస్తే అన్నేసు డబ్బులు మీకు యాడ్ నుంచి వస్తున్నాయిరా అని ముక్కను ఏలేసుకోవాల్సిందే ఎవరైనా. ఇక ఎలక్షన్ ముందు రోజైతే ఓటర్ మహాశయుడు ఏ బ్రాండ్ అడిగితే ఆ బ్రాండ్ తెచ్చి తాగిపించి, బిర్యానీ తినిపించి, ఆడి మూతి ముడ్డి తుడిచి, అదే చేత్తో ఆడి మూతి తుడుచుకొని ప్రజాసేవ మీద కసి ఎట్టుంటుందో చూపిస్తుంటారు మన నాయకులు. ఇక ఇప్పుడు ఏపీలో మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎట్టాగైనా అధికారాన్ని వదులుకోకూడదని వైసీపీ సర్వశక్తులు వాడుతుంది. ఇక ఎట్టాగైనా అధికారంలోకి రావాలని టీడీపీ కూడా జనసేనని తోడు తెచ్చుకుంటుంది. సరే, ఇవన్నీ బాగానే ఉన్నాయి. వాళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తే మీరు వెయ్యిన్ని నూట పదార్లు ఇవ్వాలి, వాళ్ళు రెండు వేలు ఇస్తే మీరు రెండు వేల నూట పదార్లు ఇవ్వాలి. అంతేకాని ఇలా జనానికి చాక్లెట్ ప్యాకెట్లు ఇయ్యడంలో పోటీ పడ్డం ఏంది మా రొయ్య అని ట్రేడ్ పండితులు ఫ్యూజులు ఎగిరిపోయిన బ్రెయిన్స్తో అడుగుతున్నారు. ఓ పాలి మీరే చూడండి, వైసీపీ వాళ్ళు ఏం పంచుతున్నారో చూడండి అని టీడీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఏం పంచుతున్నారో చూడుండ్రి అని వైసీపీ వాళ్ళు ఎలా సాక్ష్యాధారాలతో సహా సోషల్ మీడియాలో యుద్ధం చేసుకుంటున్నారో. ఇదంతా చూసిన ట్రేడ్ పండితులు ఓరి మీ దుంపల దగ్గ మీరు సిద్ధం సంసిద్ధం అని తొడలు వాచిపోయేలా కొట్టేసుకుంటుంటే ఏదో యుద్ధానికి అనుకున్నాం, ఇదంతా నిశ్శబ్ద యుద్ధానిక మా రొయ్య అని ఆశ్చర్యచకితులవుతున్నారు. అయినా మనలో మన మాట, ఓటర్ మహాశయుడికి ఇవ్వడానికి ఇంతకన్నా గొప్ప ఐటమ్స్ ఏమీ వీళ్ళకు దొరకలేదా చెప్పండి. గతంలో కూడా టీడీపీ వాళ్ళు కరీంబీడి కట్టలు పంచారని వైసీపీ వాళ్ళు పోటీగా అగ్గిపెట్టెలు పంచి యావత్ ఓటర్ లోకాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన అంశాన్ని మర్చిపోగలమా అని గుర్తు చేసి మరీ శాడిజం చూపిస్తున్నారు మన సినిమా మేధావులు సైతం. ఫైనల్గా ఏదో ఒకటి ఫ్రీగానే ఇస్తున్నారు, మీరు ఎలాగూ ఫ్రీగా ఓటేయరు కాబట్టి తీసుకోండ్రి, ప్యాకెట్స్లో పెట్టేసుకోండ్రి, సడన్గా అవసరం రాగలదు అని హాస్యపు జోకు చలోక్తులేసి వాళ్ళే నవ్వుకుంటున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.